Hi, welcome to my channel. ఈరోజు అయితే మసాలా పన్నీర్ కర్రీ పుల్కా మార్నింగ్ టిఫిన్ కింద చేశాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకొని వీటెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకొని వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా వేగడం కోసం మనం కళ్ళుప్పు అయితే వాడతాను. ఒక స్పూన్ అయితే కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. వేసుకుని కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ కలర్ రావాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మూత అయితే పెట్టేసుకున్నాను. మూత ఓపెన్ చేసి చూస్తే కొంచెం వేగినాయి. మనకి దాంట్లో చిటికెడు పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ మసాలా కర్రీకి 2 టమాటాలు అయితే తీసుకోవాలి. పెద్ద టమాటాలు 2 తీసుకుని కడిగేసుకుని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్లో పెట్టుకోవాలి. దీంట్లో 2 స్పూన్లు గడ్డ పెరుగు వేసేసుకుని అది కూడా మిక్సీ పెట్టేసుకోవాలి. 2 మిక్సీ పెట్టుకున్న తర్వాత ఇలా ఉంది. బయట మార్కెట్లో దొరుకుతుంది పన్నీర్ ముక్క అయితే. మనకు కావాల్సింది తెచ్చుకుని ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసుకోవాలి. కొంచెమంది ఆయిల్లో వేపుతారు. ఆయిల్లో వేపితే దీంట్లో మసాలా, ఉప్పు, కారం పట్టదండి. ఇలా పచ్చివే పీసుల కింద కట్ చేసేసుకుని కర్రీలో తీసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగినాయో లేదో చూద్దాం. ఉల్లిపాయలు అయితే దగ్గరికి వచ్చేసినాయి, వేగినాయి. ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ ఏమో మసాలా పౌడరు, మనం తగినంత కారం అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో ఇందా మిక్సీ పెట్టుకున్నది పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు చూసారా, ఆయిల్ అంతా పైకి తేలేలాగా కర్రీ అయితే దగ్గరికి వచ్చిందండి. దీంట్లో మనం కట్ చేసుకుని పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇవి వీటికి ఒక 5 నిమిషాలు కూర అయితే ఉడకాలండి. దీంట్లో పన్నీర్ ముక్కలకి మసాలా అంతా పట్టాలి, ఉప్పు అన్నీ పట్టాలి. కాబట్టి 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుని తీసుకుందాం. దగ్గరికి అయితే వచ్చేసింది. కొత్తిమీర అయితే జల్లేసుకున్నాను. తర్వాత రెసిపీ పరోటాలండి. పరోటాలు కావాల్సినంత పిండి తీసుకుని పరోటా పిండి దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి పరోటాలు బాగా పొంగాలన్నా, బాగా మెత్తగా స్మూత్గా ఉండాలన్నా వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేడి నీళ్ళు కాసి వేసుకుని ముద్ద అయితే ఇలా కలిపేసుకున్నాను. ఈ ముద్దని ఎంత మనం అంత టేస్టీగా ఉంటుందండి. పిండి బాగా మనం మెత్తగా అలా నొక్కుతూ ఉండాలి, అప్పుడే మనకి మృదువుగా ఉంటాయి పరోటాలు అన్నది. ఈవినింగ్ వరకు ఉంటాయి. మార్నింగ్ చేసుకుంటే చేత్తో నొక్కితే అలా పిండి అలా అయిపోవాలి. చూసారు కదా, నేను కాల్చుతున్నాను. మీరు చూడండి పరోటా అయితే ఎలా పొంగుతుందో. ముందు స్టవ్ ప్యాన్ మీద పెట్టుకుని తర్వాత స్టవ్ మీద అయితే ఇలా పెట్టుకోవాలి. పరోటా అన్నది సిమ్లోనే పెట్టుకుని కాల్చుకోవాలండి, ఎందుకంటే మాడిపోతుంది డైరెక్ట్ మంట కాబట్టి. మళ్ళీ రివర్స్ చేసుకుని చూసుకుంటే అలా ఉబ్బుతుంది. మనం రివర్స్లో వేసుకుంటూ ఉండాలి. మనం సరిగ్గా చూసుకోకపోతే మాడిపోతుంది. ఇప్పుడైతే నేను పరోటా ప్యాన మీద ఎలా కాల్చుతారో చూపిస్తాను.
ఒక స్టవ్ వెలిగించుకుని దాని మీద ప్యానం వీటెక్కాలి, బాగానే హైలో పెట్టుకుని వీటెక్కాలి. అది వీటెక్కిన తర్వాత పరోటా అయితే వేసుకుని మనం చేతితో అయితే ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత రివర్స్లో వేసుకుంటూ ఉండాలి. అవతల ఇవతల అలా కాల్చుకోవాలి, మరి మాడిపోకుండా చూసుకోవాలి. అలా కాల్చుకుని మళ్ళీ వేరే స్టవ్ వెలిగించుకుని దాంట్లో హైలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకుని ఈ పరోటా అయితే దాని మీద పెట్టుకుంటే తొందరగా పొంగుతుందండి, మనకు చల్లారిపోకుండా. చూసారు కదా ఎలా పొంగుతుందో. అలాగా రివర్స్లో రెండు వైపులా కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న పరోటాలు, ఈ వేడివేడి పరోటాలు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా కర్రీ అయితే వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.